హాయ్ అండి, నమస్తే. Welcome back to ఇల్లు వంటిల్లు. నేను ఈరోజు బిర్యాని ఇష్టపడే వారి కోసం స్పెషల్ బిర్యానీ రెసిపీని చేసి చూపించబోతున్నాను. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. నార్మల్గా దమ్ బిర్యానీ లాగా అస్సలు ఉండదు. దీని టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. దీని చేసే ప్రాసెస్ కూడా డిఫరెంట్గానే ఉంటుంది. ఈ బిర్యానీలోకి కాంబినేషన్గా టమాటాతో కర్రీ కూడా చేసి చూపిస్తాను. ఈ టమాటో కర్రీతో బిర్యానీ తిన్నామంటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. మా ఇంట్లో అయితే ఈ బిర్యానీ చాలా ఇష్టంగా తింటారు. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఈ చికెన్ బిర్యానీ రెసిపీని ఎలా చేయాలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నేను ఇక్కడ బిర్యానీలోకి స్కిన్లెస్ చికెన్ని ఒక కేజీ క్లీన్ చేసుకొని తీసుకున్నాను. నేను ఇక్కడ థై పీస్తో సహా తీసుకున్నాను. మీరు థై పీస్ వద్దు అనుకుంటే ఓన్లీ లెగ్ పీస్ అయినా యూజ్ చేయొచ్చు. కానీ ఇలా థై పీస్తో సహా తీసుకున్నారంటే మీకు రెస్టారెంట్ స్టైల్ లుక్ వస్తుందండి. ఇలా తీసుకున్న చికెన్లోకి ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేసుకొని, అలాగే two tablespoon salt, one tablespoon పసుపు, ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్కి అంతా కూడా మసాలా బాగా పట్టేలాగా ఇలా హ్యాండ్తోనే బాగా మసాజ్ చేయాలి. కనీసం ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా బాగా మసాజ్ చేసిన తర్వాత చికెన్ని తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బిర్యానీలోకి రైస్ నానపెట్టుకోవాలి. అందుకోసంగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఈ గ్లాస్తో నేను two and half glass rice వేసుకుంటున్నాను. నేను ఇక్కడ బాస్మతి రైస్ యూజ్ చేస్తున్నాను. ఈ బిర్యానీలోకి బాస్మతి రైస్ అయితేనే టెక్చర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ రైస్ని ఒక రెండు సార్లు బాగా వాష్ చేసుకొని నార్మల్ వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. ఈ రైస్ నానేలోపు ఇప్పుడు మనం బిర్యానీలోకి కాంబినేషన్గా టమాటో కర్రీ చేసి చూపిస్తాను అన్నాను కదా, దానికోసంగా మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు ఇందులోకి బాగా పండిన టమాటోస్ కనీసం ఒక మూడు వందల గ్రాములు తీసుకోవాలండి. ఈ టమాటోస్ను ఇలా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక ఐదు పచ్చిమిర్చి, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, టమాటో అంతా కూడా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఎక్కడా కూడా టమాటో అనేది మనకు కనిపించకుండా ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకొని ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు లవంగాలు, కొద్దిగా చెక్క, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, మరీ ఎక్కువ వేసుకున్నారంటే ఘాటు ఎక్కువ అయిపోతుంది. ఇక్కడ నేను చూపించే మాత్రం సరిపోతుంది. ఇవి కాస్త చిటపట్లాడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూను ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకొని పచ్చివాసన అంతా కూడా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటో పేస్ట్ వేసుకొని కొద్దిగా వాటర్ అడ్జస్ట్ చేసుకోవాలి. నేను ఇక్కడ వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా గరిటతో ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని కనీసం ఒక ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే బాగా ఉడకనివ్వాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని దీంట్లోంచి ఆయిల్ అంతా కూడా పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ అంతా కూడా పైకి తేలింది. నేను కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి, మరీ వాటరిష్గా లేకుండా ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనము తీసుకొని సర్వ్ చేసుకోవాలి. ఈ టమాటో కర్రీ చేసుకోవడం కూడా చాలా ఈజీ. విత్ ఇన్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. ఈ బిర్యానీలోకి అయితే స్పెషల్గా ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇప్పుడు ఈ కర్రీని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం బిర్యానీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న బౌల్ పెట్టుకోవాలి. ఇలా అడుగు మందంగా ఉన్న బౌల్ పెట్టుకున్నారనుకోండి బిర్యానీ మాడదు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న మసాలాలన్నీ కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఎక్కువ స్పైసెస్ యూస్ చేశారనుకోండి ఘాటు ఎక్కువగా ఉంటుంది, కాబట్టి కొద్ది కొద్దిగా మాత్రమే యాడ్ చేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు నిండా వేసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక రెండు తీసుకున్నాను. ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఎనిమిది పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని ఉల్లిపాయ అంతా కూడా బాగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కనీసం ఒక మూడు నాలుగు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ అనేది ఎంత బాగా ఫ్రై అయితే మనకు బిర్యానీ టేస్ట్ అనేది అంత బాగుంటుంది. చూడండి, ఉల్లిపాయ అంతా కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్, చికెన్ని ఇలా పెట్టుకోవాలి. చికెన్ ఇలా పెట్టుకున్న తర్వాత అస్సలు కదపొద్దండి. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చికెన్ ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా స్లోగా టర్న్ చేసుకోవాలి. మీరు గ్రేటర్తో బాగా కదిపారనుకోండి చికెన్ పీస్ అంతా కూడా ఊడిపోతుంది, కాబట్టి స్లోగా ఈ విధంగా టర్న్ చేసుకోండి. చికెన్ అంతా కూడా ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోనే ఇంకొక ఐదు నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, చికెన్ అంతా కూడా చక్కగా ఉడికిపోయిందండి. మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా, చికెన్ బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా బాస్మతి రైస్ రెండున్నర గ్లాస్ బాస్మతి రైస్ నానబెట్టుకున్నాం కదా, two and half glass basmati రైస్కు five glasses water add చేసుకోవాలి. వాటర్ అంతా కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరను ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూడండి, ఎసురంతా కూడా ఇలా బాగా ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులోంచి చికెన్ అంతా కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మనకి చికెన్ పీస్ అనేది పర్ఫెక్ట్గా ఉడికింది. చూడండి, చికెన్ పీస్ అనేది అస్సలు సపరేట్ అవ్వలేదు. ఎక్కువ కదపకుండా మనం జాగ్రత్తగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఇలా పీస్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ చికెన్ తీసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ఈ ఎసిట్లోకి ఒక half tablespoon salt add చేసుకొని ముందుగా నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఇక్కడ ఎక్స్ట్రా వాటర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. Already five glasses water add చేసుకున్నాం కాబట్టి బాస్మతి రైస్ చక్కగా ఉడికిపోతుంది. ఇలా బాస్మతి రైస్ అంతా కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి గ్రేట్తో ఇలా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత రైస్ అనేది ఇలా బాగా ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు మూత ఓపెన్ చేసి టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు నెయ్యి యాడ్ చేసామంటే రైస్కి బాగా పట్టి టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం ఎక్కువ గ్రేట్తో ఇలా మిక్స్ చేయకుండా ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా లోపల వరకు పెట్టి జస్ట్ అలా మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ కదిపారనుకోండి బాస్మతి రైస్ అంతా కూడా బ్రేక్ అయిపోతాయి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మనకు రైస్ అంతా కూడా బాగా పొడి పొడిగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. రైస్ ఉడికేలోపు ఇక్కడ మనం చికెన్కి మ్యారినేషన్ కోసం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసంగా ఒక ప్లేట్ తీసుకొని ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక చిటికెడు ఉప్పు. ఆల్రెడీ మనం చికెన్లో వేసున్నాం కాబట్టి కొద్దిగా వేసుకోండి సరిపోతుంది. ఒక రెండు టేబుల్ స్పూన్ నూనె, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మసాలా అంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న మసాలాని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా చికెన్కి, ఈ విధంగా బాగా అప్లై చేసుకోవాలి. ఎక్కడ గ్యాప్స్ అనేటివి లేకుండా మసాలా అంతా కూడా చికెన్కి బాగా పట్టేలాగా ఇలా మసాజ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మసాలా అంతా కూడా చికెన్కి బాగా పట్టేలాగా మసాజ్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు చికెన్ని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక సిక్స్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ను ఈ విధంగా స్లోగా పెట్టుకోవాలి. ఇలా చికెన్ అంతా కూడా పెట్టుకున్న తర్వాత మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకోలేదు అంటే ఆయిల్ అంతా కూడా చిట్లి మన మీద పడుతుంది. ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు చికెన్ని చూడండి, ఒక సైడ్ నుంచి ఇంకొక సైడ్కి ఇలా టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకుంటూ కనీసం ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, బాగా కలర్ చేంజ్ అవుతుంది. చికెన్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నారనుకోండి, చికెన్ అంతా కూడా మంచి కలర్గా వస్తుంది. నేను ఇక్కడ ఎటువంటి ఫుడ్ కలర్ కూడా యూజ్ చేయలేదు, కానీ చికెన్ చూడండి మంచి కలర్గా చాలా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ చికెన్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బిర్యానీ చూద్దాం. బిర్యానీ అయితే చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీనిపైన కొద్దిగా గార్నిష్ చేసుకోవడానికి నేను ముందుగానే నెయ్యిలో బాగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు, కొద్దిగా కిస్మిస్ వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బిర్యానీని నేను ప్లేట్లోకి సర్వ్ చేసి చూపిస్తాను చూడండి. వేడి వేడిగా పొడి పొడిగా చాలా బాగా వచ్చిందండి బిర్యానీ. ఇలా వేడి వేడి బిర్యానీలోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ని పెట్టుకొని, అలాగే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా టమాటో కర్రీ, ఈ కర్రీ వేసుకొని వేడి వేడి బిర్యానీ తిన్నారనుకోండి ఇంకొంచెం తిందాం అనిపిస్తుంది. మీరు ఎంత తిన్నా కూడా పొట్ట లైట్గానే అనిపిస్తుంది, అంత బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ బిర్యానీలోకి టమాటో కర్రీతో పాటు పచ్చికారం కూడా చేసుకొని తిన్నారంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఏం లేదండి, మిక్సీ జార్లోకి పచ్చిమిరపకాయలు వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకున్నారనుకోండి పచ్చికారం అయితే రెడీ అయిపోయింది. చూడండి, మీకు చికెన్ పీస్ ఎలా ఉడికిందో చూపిస్తాను.
చికెన్ పీస్ లోపల వరకు సాఫ్ట్గా ఉడికి పైన క్రిస్పీగా చాలా బాగా వచ్చిందండి. మీకు హోటల్ స్టైల్లో తందూరి చికెన్ రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ట్రస్ట్ మీ అండి, పక్కా కొలతలతో ఇలా చేశారంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీకు ఏ రెస్టారెంట్లోనూ ఈ టేస్ట్ ఉండదు, అంత పర్ఫెక్ట్గా వస్తుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. అలాగే మన ఇల్లు వంటిల్లు ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్నిస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching.